విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి మాట్లాడుతూ యేసు ప్రభు త్యాగం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. యేసు చూపిన ప్రేమ, కరుణ, క్షమాగుణం సమాజానికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మైనారిటీల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, పాస్టర్లు, మౌజాంలకు పారితోషికం మంజూరు చేసినట్లు తెలిపారు. ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మాట్లాడుతూ క్రైస్తవుల సేవాభావాన్ని ప్రశంసించారు. కార్యక్రమంలో అధికారులు, క్రైస్తవ సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం మానవ రూపంలో మన వద్దకు వచ్చిన దైవదూత జీసస్ క్రైస్ట్ ఇది symbol of love, compassion and sacrifice. ఏం చెప్పారు దాన్ని? అందరినీ ప్రేమించమన్నారు, శత్రువులతో కలిపి ప్రతి ఒక్కరిని ప్రేమించండి అని చెప్పారు. He showed compassion, compassion even to the sinners. పాపులను కూడా కంపాషన్ చూపించాడు. తనతో పాటు శిలువ మీద ఉన్న ఒక పాపిని కూడా నీకు ఏం కావాలి అని చివరి కోరిక అడిగితే తనతో పాటు తీసుకెళ్ళమన్నాడు స్వర్గానికి. సో ఆ కోరికను కూడా మన్నించాడు. He showed compassion even for the sinners. Such a great man. Sacrifice, everyone knows about his sacrifice. మనందరికీ తెలుసు ఎంత గొప్ప త్యాగం చేశాడు. ఎవరి కోసం త్యాగం చేశాడు? తన కోసమా? తన కుటుంబం కోసమా? కాదు, మనందరి కోసం చేశాడు. మనందరినీ మంచి దారిలో నడిపించడం కోసం తను తన ప్రాణాన్ని సాక్రిఫైస్ చేశాడు. అత్యంత క్రూరమైన విధానంలో తన ప్రాణాన్ని సాక్రిఫైస్ చేశాడు. సో ఇది మనకు ఒక రైట్ మెసేజ్. ఈవెన్ ఆఫ్టర్ రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా మనకు ఒక రైట్ మెసేజ్ ఇచ్చారు. మనం అందరం కూడా సరైన పద్ధతిలో నడవాలి అని చెప్పి. రెండు వేల సంవత్సరాల క్రితం ఒక క్రూరమైన పరిస్థితుల్లో, చిన్న పిల్లవాళ్ళంతా చంపబడుతున్న పరిస్థితుల్లో ఒక వెలుగులాగా మనందరి దగ్గరికి వచ్చాడు. తన ముప్పై రెండు ఏళ్ళ చాలా చిన్న జీవితంలో ఎంతో విలువలను, ఎంతో సాక్రిఫైస్ని మనందరికీ నేర్పించాడు తను. సో ఈ క్రమంలో మనమంతా కూడా ఈ రెండు వేల ఏళ్లలో మనం నేర్చుకున్నది ఏంటి జీసస్ గారి దగ్గర నుంచి అనేది మనం చూసుకుంటే ఒక్కసారి మనల్ని అందరినీ మనం అనలైజ్ చేసుకోవాలి. మనం అదే లవ్లో ఉన్నామా, అదే సాక్రిఫైస్, అదే కంపాషన్లో బతుకుతున్నామా అని ప్రతి ఒక్కసారి మనము ఆ గొప్ప వ్యక్తి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది.
ప్రపంచం మొత్తం మన సోదరి సోదరీమణులు అందరూ కూడా ఈ క్రిస్మస్ సంబరాలు చేసుకుంటున్నారు. మన రాష్ట్రానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రిస్మస్ కూడా ఒక వేడుకగా చేసుకోవాలి, అందరూ ఆత్మీయంగా కలవాలి అనే సంకల్పంతో వారు ప్రత్యేక నిధులు కేటాయించి ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా ఈ ప్రోగ్రాన్ని ఆత్మీయ కలయికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మంచి శుభపరిణామం. అలాగే మైనారిటీకి సంబంధించిన వారికి కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, గౌరవిస్తుందని అనడానికి ఒక నిదర్శనం. అలాగే పాస్టర్లు కూడా మనకి నెలకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా వారిని నిన్న ప్రకటించారు. రేపు నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ అనుకుంటా బహుశా మీ అకౌంట్లో వస్తున్నాయని చెప్పి వారు ప్రకటించారు. సో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాల్ని మతాల్ని సమానంగా చూసుకుంటూ అందరికీ గౌరవించుకుంటూ సంస్కృత సాంప్రదాయాల్ని పెంపొందించుకుంటూ వారు ఈరోజు అందరినీ కూడా ఒక ఆంధ్ర మన ఐదు కోట్ల ఆంధ్రుల్లో అందరూ మన మనవాలైన భావంతో వారు ముందుకు తీసుకెళ్లిన సందర్భాల్ని ఈ వేదికగా వారు వారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ ఈ విజయనగరం సంబంధించిన సంఘ సేవకుల తరఫున అలాగే భక్తుల తరఫున అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి అలాగే మైనారిటీ సెల్ వారికి అధికారుల వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్. Thank you.
ఆయన గొప్పవాడని సర్వోన్నతుని.